పరిటాల పవన్ గ్రానైట్స్ మెటల్ వర్క్స్ సంస్థలో పనిచేస్తున్న చిన్న కొమ్మల గౌడ్ అనే కార్మికుడికి ప్రమాదంలో బండరాలు తగిలి రెండు కాళ్లు విరిగాయి అతనికి మెరుగైన వైద్యం అందించాలని తగిన నష్టపరిహారం ఇవ్వాలని సిపిఐ ఎన్టీఆర్ జిల్లా కార్యదర్శి శంకర్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు వరుస వెంబడి ఘట్టంలో ఎన్టీఆర్ జిల్లాలో ప్రమాదాలు సాగుతున్నాయి ఆల్ట్రాటెక్ సిమెంట్ నుంచి సిమెంట్ నుంచి పరిటాల ఫారీ ప్రమాదం విటిపిఎస్ ప్రమాదం తిరిగి మరల ఎక్కడైతే పరిటాల ఫారీలో ప్రమాదం జరిగిందో ముగ్గురు కార్మికులను బలి తీసుకుందో పవన్ గ్రానైట్స్ అండ్ మెటల్స్లో తిరిగి మరల చిన్న గౌడ్ అనేటువంటి వరిసా వలస కార్మికుడు రెండు కాళ్ళు విరిగి ఇవాళ విజయవాడ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు రూపా క్లినికల్ ఆర్థోపెటిక్ సెంటర్ ఆరోగ్యశ్రీ వార్డులో పడేసారు కాబట్టి ఇంతకంటే దారుణం ఒకటి ఉన్నదా ఒక కార్మికుడి జీవితాలకి విలువ ఉన్నదా ఆరోగ్యశ్రీ వార్డులో పడేసి ఎటువంటి కాంపెన్సేషన్ ఇవ్వకుండా ఎవరూ లేరు యాజమాన్యానికి సంబంధించిన వాళ్ళు కష్టకు సంబంధించినటువంటి వాళ్ళు ఒక్క సిబ్బంది కూడా లేనటువంటి పరిస్థితుల్లో ఉన్నది కాబట్టి జరుగుతున్నా కూడా జిల్లా కలెక్టరేట్ స్పందించదు రాష్ట్ర ప్రభుత్వం స్పందించదు పెద్ద మాఫియా రాజ్యం మీద వెంటనే ఇమీడియట్లీగా పవన్ గ్రానైట్స్ అండ్ మెటల్స్ వాళ్ళని సీజ్ చేయాలని చెప్పి వాళ్ళ లైసెన్స్ రద్దు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేసినట్లుగా హద్దుల్ని ప్రకటించి హెక్టార్కు హెక్టార్ తోపుకున్నటువంటి వారి మాఫియాని అరికట్టాలని చెప్పేసి సిపిఐ డిమాండ్ చేస్తున్నాం కొమ్ములు గౌడు అతనికి నష్టపరిహారం కాంపెన్సేషన్ అలాగే ప్రభుత్వం నుంచి ఆర్థిక సహాయము ట్రెషర్ యాజమాన్యం నుంచి కూడా భారీ యాజమాన్యం నుంచి కూడా అతనికి పది లక్షల రూపాయలు నష్టపరిహారం ఇవ్వమని చెప్పి సిపిఐగా డిమాండ్ చేశారు